ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం మనకి ఉంది. దానివల్ల ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో ఇంకా పనులు సరిగ్గా పూర్తి కాకపోవడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి కాస్త ఇంతకుముందు ఉన్నటువంటి గురువు కాస్త మెరుగుపడ్డం అనేటటువంటి జరుగుతాయి. ఇంకా బలపడాల్సినటువంటి అవసరం ఉంది. గురువు యొక్క దృష్టి మన జన్మ రాశి పైన ఉండడం ద్వారా మంచి పనులు చేయాలి అనేటటువంటి ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయి. గతంలో మీరు చెడ్డవాళ్లతో స్నేహాలు చేసుకుని ఉన్నారు. అటువంటి స్నేహాలు వాళ్ళంతా కూడా వాళ్ళకు వాళ్ళే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడము ఇలాంటి పరిసర ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే గతంలో మీరు చాలామందికి అప్పు ఇచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. ఆ అప్పులు కూడా మీకు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ మీకు మీరు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకు కూడా మీరు తీర్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారంతా కూడా మనకి ఏం చేస్తామంటే ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే చిట్ ఫండ్స్ ఇలాంటి బిజినెస్లు ఉన్నాయి. ఇటువంటి బిజినెస్ల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఆర్థికంగా చాలా ఎదుగుదల లేకపోతే దెబ్బలు తినడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఎదుగుదలకి అడ్డుగా. అందువల్ల చూసి జాగ్రత్తగా మనం ఈ చిట్టి పాటలు వాళ్ళకి సెక్యూరిటీ పెట్టుకొని మనం ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా జరగాలి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళతో మీకు పరిచయాలు కలగడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ ఈ రాశి వారికి కొత్త కొత్త పరిచయాలతో పాటు మనము ఆదాయాలు కూడా బాగా పెరుగుతాయి. అండ్ ప్రేమ వివాహాలు కూడా ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎలూప్మెంట్ అనేటటువంటిది కూడా జరుగుతుంది. ఇదివరకుల్లో రోజుల్లో ఈ లేచిపోవడాలు ఎలూప్మెంట్లు అంటే అదొక వింతగా కనబడేది అనమాట. ఇప్పుడు it became quite normal అనమాట. సో అయినప్పటికీ కూడా ఒక ఇలాంటివన్నీ కూడా ఈ వారంలో మీకు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ తల్లిదండ్రులకు చెప్పుకొని మీరు వెళ్ళిపోవడం మంచిది తప్ప elopement it's not a big issue nowadays. కాబట్టి తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళండి. ప్రేమ వ్యవహారాల్లో మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా పప్పులో కాలేసినట్టుగా ఉంటుంది. ఇకపోతే ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి. ఐరన్ ఇండస్ట్రీస్లో మీకు చాలా ప్రాబ్లము కలగడానికి అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు అవుతాయి, కానీ లేటుగా అవుతాయి. ఈ లోపలనే మీరంతా కూడా ఒకసారి స్టార్ట్ చేసిన పని ఇంకా అవడం లేదండి అని చెప్పి వదిలిపెట్టేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి వస్తాయి. షుగర్ లేనటువంటి వాళ్ళకి షుగర్ రావడం, డయాబెటీస్ ఇలా ఈ పిజ్జాలు, బర్గర్లు ఇలాంటి తిండ్లు మీరు తినడము, తర్వాత మరి ఇలాంటి అనారోగ్యకరమైనటువంటి హ్యాబిట్స్‌ని మీరు డెవలప్ చేసుకోవడం ద్వారా మీ హెల్త్ అనేటటువంటిది హెల్త్ డిజార్డర్స్ రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అంటే మేము ఏమంటే చాలా కోట్ల రూపాయలు అప్పు తెచ్చామండి. చాలా అధికమైనటువంటి వడ్డీకి మేము తెచ్చి చేశామండి అని బాధపడేటటువంటి వాళ్ళు ఉంటారు. అయితే ఇంకా మేము కట్టినటువంటి బిల్డింగ్స్ ఇంకా అమ్ముడవడం లేదండి. లేకపోతే మేము ఈ యొక్క బిల్డింగ్సే కాకుండా ల్యాండ్స్ అండ్ మేము లేఅవుట్లు వేసాము, రోడ్లు వేసాము, అన్నీ చేసాము. కానీ ఇంకా మాకు అమ్ముడవట్లేదండి. నోటి దగ్గరకు వచ్చి మాకు ఆగిపోతుంది అండి అని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు కాస్త మంచి రోజులు అనేటటువంటి ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడిప్పుడే జస్ట్ now improve అవుతుంది గ్రహం ఈ వారంలో. కాబట్టి ఇది కాస్త రిలీఫ్ అనేటటువంటిది మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ మహిళల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు. గుర్ర పందాలు, కార్ రేసింగ్స్ ఇలాంటివన్నీ కూడా, షేర్స్, కమోడిటీస్ ఇలాంటివన్నీ కూడా ఆడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి మెషిన్స్, ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి అప్లియన్సెస్ పరికరాల వల్ల కాస్త ఆరోగ్యం అనేటటువంటిది దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి రేడియేషన్స్ వల్ల. ఒకటి ఈ ధనుసు రాశి వారికి ఇంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే మనకి ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఈ రాశి వారికి కలగడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. శుభమస్తు.